Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా ఒక మంచి ఆ, శుభవార్త అండి. గుడ్ న్యూస్ ఏంటంటే, మా ఎప్పుడెప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాము, చర్చ్ ఆ, నిర్మాణం కోసం ప్రార్థన చేయండి, సహకరించండి అని. నిజంగా మీ ప్రార్థన వలన, మీ ప్రార్థన సహకారం వలన చర్చ్ ఆ, మరి నిర్మాణం అయితే పూర్తయిపోయింది. అయితే మొన్న నేను ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో చెప్పాను, చర్చ్ ఓపెనింగ్ ఫిబ్రవరి పదో తారీఖునని. దయచేసి క్షమించాలి, కొన్ని సిచ్యువేషన్స్ వలన ఆ, చర్చ్ ఓపెనింగ్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఫిబ్రవరి పదిహేడో తారీఖున చర్చ్ ఓపెనింగ్ కన్ఫర్మ్ అయిపోయిందండి. సో ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో అందరూ కూడా కన్ఫర్మ్ చేసుకోండి. చర్చ్ ఓపెనింగ్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేడో తారీఖున, ఆ, ఫిబ్రవరి నెల అంటే మూడో సోమవారం వస్తుందండి. పదిహేడో తారీఖున అంటే మూడో సోమవారం వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇదే నా ఆహ్వానం అనుకోండి. ప్రతి ఒక్కరు కూడా చర్చ్ ఓపెనింగ్ అటెండ్ అవ్వాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మరి ఎవరైతే రావాలనుకుంటున్నారో ఆ, మీరు ఇంటి ఆ, నాకు ఇంటిమేట్ చేస్తే, లేదంటే కింద కామెంట్ చేస్తే మీకు అడ్రస్ కూడా పెడతాం, కరెంట్ లొకేషన్ కూడా పెడతాము. ప్రతి ఒక్కరు కూడా పదిహేడో తారీఖున జరగబోతున్న చర్చ్ ఓపెనింగ్కి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేసుకుంటున్నాను. గమనించాలి, ఫిబ్రవరి నెల తైలాభిషేకము ఉండదండి, ఎందుకంటే చర్చ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి. ఆ, చర్చ్ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత తైలాభిషేకం డేట్ అన్నది మేము మీకు ఇంటిమేట్ చేస్తాము. కానీ ఫిబ్రవరి నెల రెండో సోమవారం తైలాభిషేకం ఉండదు, మూడో సోమవారం చర్చ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి. God bless you all. See the next time. Praise the Lord.